హాయ్ అండి. మనము కిందటి నెల అనుకుంటాను, అమెరికన్సు అమెరికాలో మన తెలుగు వాళ్ళు వెళ్ళి చేసే దొమ్మీలు, రాజకీయాలు, చండాలప గోలలు, కులాల రాజకీయాలు, మతాల రాజకీయాలు ఇవన్నీ చేసి మొత్తానికి అమెరికా అసలు ఇట్లాంటివన్నిటికీ కూడాను అతీతంగా ఉంటుంది. వర్క్ చేయటం 5 రోజులు, 2 రోజులు హాయిగా వీకెండ్ని ఎంజాయ్ చేయటము, చక్కగా సంపాదించుకోవటం అంతే. అంతకంటే వెనకాల వేసుకోవాలి, ముందు వేసుకోవాలి, పక్కన వేసుకోవాలి, నెత్తి మీద పెట్టుకోవాలి, డబ్బులు పెట్టుకోవాలి అనే చండాలపు కాన్సెప్ట్స్ ఏమి ఉండవు వాళ్ళకి. ఏవో ఉంటాయి, వాళ్ళకి కావాల్సినంత వరకే ఉంటాయి. కానీ ఏవో తరతరాలుగా దాచుకోవాలి, దాచుకుని ఏవో ముడుపులు కట్టేసి వచ్చే వచ్చే ఒక జనరేషన్స్కి ఇవ్వాలనే రోగాలు ఏమి ఉండవు అనమాట వాళ్ళకి. అయితేనండి ఇప్పుడు అదే కోవకు చెందింది, అదే ఒక మన ఇండియన్స్, మన ఏషియన్ కంట్రీస్లో ఉన్న ఎవళ్ళైనా సరే ఈ ఈ ఈ కొన్ని కొన్ని దేశాలలో నుంచి వెళ్ళిపోయే దౌర్భాగ్యులు అమెరికాకి, వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళందరూ ఏంటంటే ఒక రకమైన సంకుచిత భావాలు ఉంటారన్నమాట. బాగా ఒక చండాలపు ఒక బిహేవియరు, ఒక క్రిమినల్ మెంటాలిటీ, అసలు ఒక రకమైన కేర్ ఫ్రీ, ఒక నడమంత్రపు వేషాలు, ఇవన్నీ వాళ్ళకి యువత అయినా కానీ ఆ పాత వాసనలు, ఆ తల్లిదండ్రుల్ని, వాళ్ళకి ముందు తరం 2-3 తరాల వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళ ఆ తరం వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అంతా తీసుకుని వెళ్తారన్నమాట. అసలు పోనీ అక్కడికి వెళ్ళిపోయి ఏదన్నా బాగున్నారా చక్కగా అందరూ కూడా చాలామంది, ఇప్పుడు మా పిల్లలు కూడా చాలామంది వెళ్ళారు అమెరికా, ఒక 25 మంది 30 మంది దాకా ఉంటారు మా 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 జనరేషన్లో పిల్లలు కావచ్చు. వాళ్ళందరూ శుభ్రంగా బుద్ధిమంతులుగా ఉంటారు. అసలు ఇట్లాంటి చండాలపు పనులు ఎప్పుడు కూడా దరిద్రపు కొట్టు వ్యవహారాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వరు అనమాట. అమెరికా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, ఏదో కాశీ వెళ్ళినా రామేశ్వరం, ఏదో రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పదన్నట్టు మన దరిద్రపు కొట్టు సంకుచిత భావాలు, మన దరిద్రపు కొట్టు చండాలపు వ్యవహారాలన్నీ అక్కడే చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక్కడ చదువు సంధ్యలని గాలి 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 మనుషులు, గాలి యువత, వేగబాండ్లుగా ఉండే తిరిగే వాళ్ళందరూ కూడా ఏం వాళ్ళు కొంతమంది విద్యార్థి ముసుగుల్లో అమెరికా వెళ్ళారు. వీళ్ళకి యాక్చువల్గా చెప్పాలంటే రోహిత్ అనే కుర్రాడు, ఆ కుర్రాడికి ఆల్రెడీ చిక్కడపల్లిలో అతనికి పోలీస్ స్టేషన్, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కొన్ని కేసులు. మరి వీడి ఇతని ఈ అబ్బాయిని ఎట్లా పంపించారో, ఎలాగ సంపాదించుకున్నాడో, ఎందుకంటే ఏదో కొండ మీద కోతిని, డబ్బులుంటే కొండ మీద కోతినైనా తీసుకురావచ్చని డబ్బులు అప్పో సొప్పో చేసి సంపాదిస్తారు. ఎట్టా వాడు పంపి వాడు వెళ్తే అమెరికా వెళ్తే తర్వాత వాడు లాక్కుంటాడు మిగిలిన వాళ్ళని, మిగిలిన కుర్రాళ్ళని, మిగిలిన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అనే ఉద్దేశంతో తల్లిదండ్రులు పంపిస్తారు తల తాకట్టు పెట్టుకుని. అయితే అట్లాగూ ఏదో పోలీస్ స్టేషన్లను మేనేజ్ చేసి, ఎందుకంటే పోలీస్ స్టేషన్లో కేసులు అయితే అసలు తప్పకుండా అసలు వెళ్ళటం కుదరదనమాట. మరి ఎట్లా వెళ్ళారో మరి మనకు తెలియదు. వెళ్ళారు ఇట్లా ఇట్లా ఇతనికి కొంతమంది గ్యాంగ్ కూడా ఉన్నది అక్కడ అమెరికాలో. అయితే ఒక స్టోర్కి వెళ్ళిపోయి వాళ్ళు ఆ స్టోర్లో చిన్న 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 చిన్నవి అక్కడ ఏంటంటే ఒక కల్తీ జరిగినా, ఒక తక్కువ అటు ఇటు యాక్యురసీ మెయింటైన్ కాకపోయినా, అంటే ఏంటంటే ఒక క్వాలిటీలో కావచ్చు, లేకపోతే ఒక తూకంలో కావచ్చు, లేకపోతే చాలా చాలా గొడవలు వస్తాయి, కేసులు అవుతాయి అన్నమాట. అందుకని జాగ్రత్తగా ఉంటారు. అది ఒక్కటి ఒక అలుసుగా తీసుకుని వీళ్ళు ఇవి మొత్తం తీసుకుని వెళ్ళిపోయి ఆ స్టోర్కి వెళ్ళిపోయి, ఆ సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయి, డల్లాస్లో అండి నేను చెప్పేది, వెళ్ళిపోయి అక్కడ అవేవో తూకాలు చూసి ఇది ఉంది, ఇది ఇంత ఉంది, అది ఇంత ఉంది, ఇప్పుడు 1000 గ్రాములు కిలో ఉంటుందనుకోండి, 999 ఉంటే ఆ ఒక్క గ్రాముకి చచ్చిపోతాడనమాట. అని ఎట్లా అట్లా బ్లాక్మెయిల్ చేయాలి. అట్లా చేసి వీడియోలు చేసి మొత్తానికి వాళ్ళని చూసి వాళ్ళని $1,00,000 మాకు కావాలని, వాళ్ళు ఇదిగో ఇంత తక్కువైంది, ఇంత తక్కువైంది, మీ తూకాలు బరువులు అన్నీ కూడాను ఇట్లా మోసాలు చేసి చేస్తున్నారు, అది ఇది మాకు డబ్బులు ఇవ్వండి అని ఎక్స్టార్షన్ మొదలుపెట్టారనమాట. ఇప్పుడు మామూలుగా ఈ రౌడీలు గూండాలు ఎక్స్టార్షన్ అంటే ఎక్స్టార్షన్ మొదలు పెట్టడానికి అమెరికా వెళ్ళటం ఎందుకండి, ఇక్కడ చేసుకోవచ్చు కదా. మనకు చక్కగా అలవాటు, మనకి మన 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 బ్లడ్ లైనే అది, మన మన మొత్తం మన మన మనకు ఉన్న ఒక రకమైన ఇదే మన క్యారెక్టరే అంతనమాట. ఇండియన్ క్యారెక్టరే ఒక ఇట్లాంటి ఉల్టా సీదాలు, చిన్న క్రిమినల్ attitude, వాడి మీద వీడు, వీడి మీద వీడు, అన్నీ కూడా గుంటలు తవ్వుకోవటం, గోతులు తవ్వుకోవటం ఇవే కదా. మరి దానికి ఆ ఎక్స్టార్షన్ కోసం అంత దాకా వెళ్తాం ఎందుకు? దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళ దగ్గరకు చేరితే బ్రహ్మాండంగా తయారవుతారు కదా. అయితే ఆ షాపు ఓనర్ని ఫోన్ చేసి ఎక్కడికో రమ్మని చెప్పి ఏదో మొత్తానికి ఏదో గోల జరిగింది. ఆ షాప్ ఓనర్ కాస్త అలర్ట్ అయ్యి పోలీసులకి ఇచ్చేశాడు. ఆ పోలీసులు వీళ్ళని పట్టుకున్నారు, ఈ రోహిత్ అండుకో అని. వాడు ఏదో కాస్త మెత్తబడ్డాడు, ఆ $1,00,000 నుంచి మెత్తబడ్డాడు. ఏదో పోలీస్ ఇంటరాగేట్ జరుగుతుంది. కానీ నేనంటాం ఏంటంటే వీడిని బట్టి ఈ గ్యాంగుని, ఈ లీడర్ని, ఈ గ్యాంగుని అందరినీ పట్టుకుని వాళ్ళు చావుగొట్టి చెవులు మూసి మళ్ళీ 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 కాళ్ళు విరగ్గొట్టి పంపించాలన్నమాట. ఎందుకంటే ఇట్లాంటి మన దరిద్రపు కొట్టు అంటువ్యాధిలాగా మన క్రిమినాలజీ, ఒక క్రిమినల్ మెంటాలిటీ అక్కడ కూడా వ్యాపింపజేస్తుంది. వాళ్ళు ఊరుకోరు, చావుగొట్టి చెవులు మూసి చావుకొడతారు, మళ్ళీ కాళ్ళు చేతులు విరగ్గొడతారు. వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ మీకు తెలియదేమో, నేను చూశాను వాళ్ళని. పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రోజున ఆస్ట్రేలియాలో, ఈ వెస్ట్రన్ కంట్రీలన్నీ ఒకటేనండి. ఆస్ట్రేలియాలో ఇప్పుడు మేము వెళ్తే కారు, మా అమ్మాయి అల్లుడు మేము అందరం వెళ్తున్నప్పుడు ఏదో కారు ప్రాబ్లం ఇచ్చింది. ఆ రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డుకి అటు ఇటు కూడా పెద్ద పెద్ద గట్లు ఉంటాయన్నమాట. గట్లు, ఆ చెట్లు ఉంటాయన్నమాట. చెట్టు వెనకాల పోలీసులు ఉన్నారన్నమాట. పోలీసులు ఉన్నారు. వాళ్ళు పోలీసు దీనిలో డ్రెస్సులో లేరు వాళ్ళు, మామూలుగా సివిల్ డ్రెస్సులో ఉన్నారు. వాళ్ళు బైనాక్యులర్స్లో చూస్తూ చూస్తూ విత్ ఇన్ నో టైం వచ్చేసారండి. అంటే ఏంటంటే ఏదో అనుమానాస్పదమైన విషయం జరుగుతున్నదని వచ్చి వాళ్ళు అసలు ఎట్లా తగడాగా ఉన్నారంటే 6 అడుగులు 6 అడుగులు 2 6.2 6'2 అట్లాగూ అంత ఎత్తుగా ఉన్నారన్నమాట. అసలు బలిష్టంగా ఉంటారు. ఎంత చావగొడతారంటే వాళ్ళు మామూలుగా చావగొట్టరండి, ఏదో వాళ్ళు పాపం హెల్ప్ చేశారు మాకు. కానీ ఏంటంటే వాళ్ళు మంచికి వాళ్ళే చేస్తారు, చెడుకైనా వాళ్ళు చేస్తారు, అది నేను చెప్పటం. కాబట్టి ఏంటంటే ఈ పోలీసులు మాత్రము వీళ్ళ దుమ్ము దులిపేసి వీళ్ళని మళ్ళీ కాళ్ళు చేతులు విరగ్గొట్టి దరిద్రపు కొట్టు పనులు చేయకుండా ఈ క్రిమినల్ ఎధవలు అక్కడికి పోయి అక్కడ చండాలపై ఈ క్రిమినల్ attitude అంతా అక్కడికి అంటువ్యాధిలాగా రాకుండా మనం కూడా చెప్పుకున్నాము, ఈ ఎదవలు ఇక్కడికి పోయి అక్కడికి పోయి ఇక్కడి నుంచి అక్కడికి పోతారు, కులాలు మతాలు రెచ్చగొట్టి అక్కడ మళ్ళీ ఏదో బర్బరీ డ్రెస్సులు వేసుకుని తిరుగుతూ అంటే చెక్స్ లాంటివి అనమాట, బాగా కాస్ట్లీగా ఉంటాయిలేండి. అయితే ఈ గుచ్చి పర్ఫ్యూమ్స్ బ్యాగ్స్ వేసుకుని తిరుగుతూ ఉంటారు ఎదవలు. ఏం లాభము, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవే జరుగుతూ ఉంటాయి. పైన పటారం లోన లోటారం లాగా చూడటానికి వేషానికి మాత్రం శుభ్రంగా ఉంటారు. లేదా మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విచ్చి చూడ పురుగులుండు అన్నట్టుగా ఇట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఈ రోహిత్ అండ్ గ్యాంగ్ అని చెబుతున్నారు కాబట్టి వార్తలు చాలా వైరల్ అయినాయి. వీళ్ళు ఏం లేదు, అక్కడికి వెళ్ళి ఇంకోటి ఇంగ్లీష్ కూడా వీళ్ళు సరిగా మాట్లాడలేకపోతున్నారు. అక్కడికి వెళ్ళి ఏదో ఇంగ్లీష్ నేర్చుకోవటం, అవి చేసుకోవటం, ఇవి చేసుకోవటం ఉంటుంది. వీళ్ళు పట్టుబడ్డ వాళ్ళు ఇంగ్లీష్ కూడా సరిగా మాట్లాడలేకపోతున్నారు. కానీ ఏంటంటే జులపాలు పెంచేసుకుని బాగాను వాళ్ళకి ఒక attitude చూపిస్తున్నారు అనమాట. ఒక కేర్ ఫ్రీగా, ఒక పెద్ద కేర్లెస్గాను ఇవన్నీ వదిలిస్తారు. తాట వలుస్తామని చెప్పి మన ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద మనిషి అంటూ ఉంటాడు కదా, అట్లాగే వాళ్ళు భలే తాట వలుస్తారండి. కరెక్ట్గా తాట వలవటం అంటే అదే. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఇండియా నుంచి వెళ్ళిన వెధవల్ని, గాలి వెధవల్ని, వేగబాండు మనుషుల్ని తాట ఒలిచేస్తే తప్ప అప్పుడు కరెక్ట్గా రన్నమాట దోవకి. సో అదండి సంగతి. కాబట్టి మరి ఈ పోలీసు, ఈ అమెరికన్ పోలీసు డాలస్ వాళ్ళు ఏం చేస్తారు, ఎలా డీల్ చేస్తారు అనేది మనకి వచ్చేసారి మళ్ళీ రాబోయే కాలంలో తెలుస్తుంది. అప్పటి వరకు బాయ్ అండి, లవ్ you all, bye అండి అన్నట్టు happy new year to you all అండి, బాయ్.